అందరూ ఒకసారి ఈ విషయాన్ని తెలుసుకోవాలి, అందరూ అర్థం చేసుకోవాలి. ఇలా ఒక జీవిని చంపడం ఎంతవరకు కరెక్ట్? అలా అయితే ఈ భూమి మీద మనుషులలో తప్పు చేసేవాళ్ళు, చెడు చేసేవాళ్ళు చాలా మంది ఉన్నారు. ఎవరెవరైతే తప్పు చేస్తున్నారో, చెడు చేస్తున్నారో వాళ్ళే రోడ్డు మీద గల్లె ఎగరేసుకొని దర్జాగా తిరుగుతున్నారు. మరి వాళ్ళను చంపరే? ఏ వాళ్ళని చంపే మీకు దమ్ము ధైర్యం లేదా? మరి ఏ పాపం పుణ్యం ఎరగని, ఏ తప్పు తెలియని జీవులను మీరు ఎలా చంపగలుగుతున్నారు? ఏ ఆ జీవులైతే మనల్ని తిరిగి అడగలేదనే కదా ఆ దమ్ము ధైర్యం మీకు. అలా అయితే ఈ భూమి మీద తప్పు చేసే మనుషులు, ఎప్పటికీ సరిదిద్దుకోలేని చెడు చేసే మనుషులు చాలా మంది ఉన్నారు. వాళ్ళను రోడ్డు మీద అడ్డంగా పండబెట్టి నిలువుగా నరుకు. మీకే గనక అంత ధైర్యం ఉంటే ఏ భయపడుతున్నారా? మనుషులను చంపే హక్కు అధికారం మీకు లేనప్పుడు ఏ జీవిని చంపే హక్కు అధికారం మీకు ఇచ్చినారు? ఏమి తెలియని జీవులను నరకడం కాదు, ఏమి తెలియని జీవులను చంపడం కాదు మనిషి జీవితం. ఈ భూమి మీద మనుషులలో మంచి చెడు ఎలా ఉందో అలాగే జీవులలో కూడా మంచి జీవులు, హాని చేసే జీవులు ఉన్నాయి. అలా అని ఓన్లీ ఈ భూమి మీద మనుషులు మాత్రమే బతికే హక్కు కాదు, ప్రతి జీవికి బతికే హక్కు ఉంది. మనం మనుషులం మారాలి, ప్రతి ఒక్కరూ మారాలి. ముందు మనుషులంతా మంచి మనుషులా అయితే ప్రతి జీవి భూమి మీద స్వేచ్ఛగా బతకగలడు. తప్పు చేసే, చెడు చేసే మనిషిని నరికే ధైర్యం లేదు, కానీ ఏమి చేయలేని జీవులను ఈజీగా చంపుతున్నారు కదా. ఏ మనుషులయ్యా మీరు? నేను మనుషులందరికీ చెప్తున్నా, మనం మనుషులం, మానవ జాతికి ఒక అర్థం ఉంది. మనుషులంతా మారాలి, మనం మనుషులం. ప్లీజ్ అందరూ ఈ విషయం గురించి ఏమనుకుంటున్నారో ఖచ్చితంగా కమెంట్ చేయండి. ప్లీజ్ అందరు నాకు సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ నాకు సపోర్ట్ చేస్తారని నేను కోరుకుంటున్నా. జై సమాజం, జై జై సమాజం, జై సమాజం, జై జై సమాజం.